జరిగిందని ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్య తీసుకునే ఆలోచన కూడా ఈ ప్రభుత్వం చేయలేదు. అదేవిధంగా రైతు రుణమాఫీ జరిగిందన్న సందర్భంలో రైతులకు సంబంధించిన వివరాలు సేకరించాలి అనే ఆలోచనతో ఇద్దరు జర్నలిస్ట్ సోదరీమణులు ఒక గ్రామానికి, అది కూడా ముఖ్యమంత్రి గారి స్వగ్రామానికి వెళ్ళిన సందర్భంలో వాళ్ళ మీద దాడి జరిగి అరాచకం సృష్టించిన సందర్భంలో కూడా అట్లీస్ట్ ఏం జరిగింది, ఎవరు దాడి చేశారు, అసలు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేశారా లేదా, వాళ్ళని మందలిచ్చారా లేదా అనేది ఇప్పటివరకు కూడా అలాంటి డిస్కషన్ ఈ ప్రభుత్వంలో లేదు. అదే కాకుండా మహిళా రైతులకు సంబంధించి యూరియా కోసం, ఒక్క బస్తా యూరియా కోసం గంటల తరబడి లైన్లో నిల్చోబెట్టి పాలిస్తున్న తల్లి కూడా రోడ్డు మీద కూర్చొని బిడ్డకు పాలించుకుంటూ యూరియా బస్తా కోసం గేట్లు దుంకుతూ గోడలు దుంకుతూ సర్కస్ ఫీట్లు చేయించినా కూడా ఈ ప్రభుత్వంలో కనీసం దాని మీద రివ్యూ చేసుకొని స్పందించాలనే ఆలోచన, మహిళలు వచ్చినప్పుడైనా కనీసం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలనే ఆలోచన ఈ ప్రభుత్వం చేయలేదు. అట్లాగే ఇద్దరు మహిళా జర్నలిస్టులను కూడా జైలుకు పంపించిన సందర్భం ఒకసారి గుర్తు చేసుకుంటా ఉన్నాను. ఇదే కాకుండా నిండు సభలో మహిళా ఎమ్మెల్యేలను స్వయంగా ముఖ్యమంత్రి గారు అవమానించే పద్ధతిలో మాట్లాడిన సందర్భంలో కనీసం వాళ్ళ దగ్గర ఏమంటారు మదన పడ్డట్టు కూడా ఆలోచన కనిపించలేదు. ఇంకా రీసెంట్గా భర్త చనిపోతే కన్నీరు పెట్టిన మాగంటి సునీత గారి కన్నీటిని కూడా అపహాస్యం చేసే పరిస్థితి ఒక బాధ్యత గల మంత్రులుగా ఉన్న వాళ్ళే మాట్లాడుతున్న సందర్భంలో చాలా బాధ అనిపించింది. భర్త చనిపోతే ఒక మహిళ నటిస్తుంది ఏడ్చుకుంటూ, కృత్రిమంగా ఉంది ఏడుపు అంటే అర్థం కాని పరిస్థితి. అది గుండె లోతుల్లో నుండి వస్తుంది ఏడుపు భర్త చనిపోతే, కానీ నటించాలన్నా నటించడం సాధ్యం కాదు. అయినా కూడా మాట్లాడుతూ దాన్ని సమర్థించుకుంటున్న సందర్భం ఈ ప్రభుత్వంలో చూస్తూ ఉన్నాం. అన్నిటికైనా ముఖ్యంగా వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళ క్యాబినెట్లో ఉన్న ఒక మహిళా మంత్రి ఇంటి మీదకే రాత్రిలో పోలీసులను పంపించారంటే మహిళల పట్ల ఏ విధంగా ఉంది, నిజంగా చాలా బాధ అనిపించింది. వాళ్ళ క్యాబినెట్లో ఉన్న మహిళా మంత్రి ఇంటి మీదకే పోలీసులను పంపించిన సందర్భం చూసినప్పుడు అసలు ఏం జరుగుతుంది, అందులో ఒక బీసీ మహిళ, ఏం జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా తీసుకుపోతుంది, మహిళలంటే ఎంత చిన్న చూపు అనేది నిజంగా మహిళలకి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏం దక్కుతుంది? పేరుకు మాత్రం కోటీశ్వరులను చేస్తామంటున్నారు తప్పిస్తే నిజంగా కొంచెం లోపలికి వెళ్ళి చూస్తే ఎంతసేపు మహిళలను చిన్న చూపు చూడడం అనేది వాళ్ళ బిడ్డనే, మంత్రి గారి బిడ్డనే చెప్పింది. ఎన్నో సందర్భాలలో మా అమ్మగారు ముఖ్యమంత్రి గారి మాటల వల్ల ఇంటికొచ్చి ఏడ్చింది అని చెప్పింది. ఇంకా అంతకన్నా దౌర్భాగ్యం ఏముంటుంది? ఇది ఈ రాష్ట్రంలో మహిళల పట్ల ఈ ప్రభుత్వం ఏ విధంగా చిన్న చూపు చూస్తుందని అనడానికి కొన్ని సంఘటనలు మాత్రం మేము ముందుంచుతున్నాను. ఇప్పటికైనా తెలంగాణ మహిళా సమాజం గమనించాలని మనస్ఫూర్తిగా మా మహిళా సోదరిమణులందరినీ కూడా కోరుతా ఉన్నాను.
సరే, ఆ రోజు ఎన్నికలు జరుగుతున్నప్పుడు గౌరవ KCR గారు ఒక మాట చెప్పారు, కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే అరాచకం రాజ్యమేలుతుంది అని చెప్పారు. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీకి పొరపాటున అవకాశం ఇస్తే ఈ రాష్ట్రం ఇప్పటికీ వడ్డించిన విస్తర్లాగా ఉంది, కుక్కలు చింపిన విస్తర్ చేస్తారని KCR గారు ఎన్నికలప్పుడు చెప్పిన విషయం ఈరోజు 2 నెలల్లో తేట తెల్లం అవుతుందని కూడా ఒకసారి గుర్తు చేసుకుంటా ఉన్నాను. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని KCR గారు అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం ఏ విధంగా అయితే పనిచేశారు, ఆ రోజు తెలంగాణ అంటే సకల వర్గాల సంక్షేమానికి కేర్ ఆఫ్గా ఉంది. కానీ ఈరోజు ఎట్లా ఉంది? దుర్మార్గాలకు, అరాచకాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఈరోజు తెలంగాణ చిరునామాను మార్చేశారని మాత్రం గుర్తు చేసుకోవాలి. ఒక మంత్రి ఇంటి దగ్గర అర్ధరాత్రి జరిగిన హైడ్రామా నుంచి మొదలు పెడితే క్యాబినెట్ సమావేశంలో జరిగిన హంగామా దాకా చూస్తే నిజంగా తెలంగాణ సమాజం సిగ్గుతో తలొంచుకుంటుంది ఈరోజు. ఇదంతా ఒక్కసారి ఆలోచిస్తే KCR గారు ఉన్నప్పుడు ఎంతసేపు రాష్ట్రం అభివృద్ధి, ప్రజల సంక్షేమం గురించి ఆలోచించేవాళ్ళు. పంజాబ్ను తలదన్నే విధంగా అగ్రికల్చర్ KCR గారు తీసుకొస్తే అంతర్రాష్ట్ర మూటలను మించిపోయిన gun culture ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈరోజు ఉదయం కూడా ఒక మహిళా సోదరి వచ్చింది నా దగ్గరికి, భార్యాభర్తల సమస్య మాట్లాడుతూ మాట్లాడుతూ, అమ్మ నా భర్త నన్ను అరెస్ట్ చేస్తున్నాడు, ఏమన్నా అంటే గన్ పెట్టి బెదిరిస్తున్నాడు అంటుండు. ఏంటి gun culture అంటే నిజంగానే ఆశ్చర్యం వేసింది. నిజంగా ఈరోజు పారిశ్రామికవేత్తలకు ఆ రోజు KCR గారు ఉన్నప్పుడు రెడ్ కార్పెట్ welcome చెప్పారు. కానీ ఈరోజు ఏమవుతుంది? వ్యాపారులను పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి బెదిరిస్తున్న సంస్కృతిని ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. నిజంగా ఇది బాధ అనిపిస్తుంది. అందుకే పెట్టుబడులన్నీ వెనక్కి పోతున్నాయా, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి జంకుతున్నారని అనిపిస్తున్న విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. అసలు ఈరోజు మంత్రి గారి ఇంటి మీదకి పోలీసులు పోయారు. అసలు ఎందుకు పోయారు, ఎవరు పంపించారు? నిజంగా ఆ రోజు చూస్తూ ఉంటే అర్ధరాత్రి టాస్క్ ఫోర్స్ వాళ్ళు మంత్రి గారి ఇంటికి పోతూ ఉంటే ఆ రోజు మాట్లాడుతున్న సందర్భంలో సీఎం గారికి అత్యంత సన్నిహితుడైన అతని దగ్గరే ఈ డిస్కషన్ జరిగింది, సెటిల్మెంట్ జరిగింది, అక్కడే బెదిరించిందని లింక్ బయటపడ్డా కూడా అసలు అతని గురించి ఎంక్వైరీ చేసిండ్రంటే లేదు. అసలు నిజంగానే మంత్రి గారి ఇంటి మీదకి పోతున్నప్పుడు ఎఫ్ఐఆర్ ఉందా? అసలు ఎఫ్ఐఆర్లో ఏం రాశారు? అసలు కంప్లైంట్ ఎవరిచ్చారు? అదన్నా కనీసం ప్రజల ముందు పెట్టాలి కదా పోలీస్ శాఖ. పోలీస్ శాఖ డ్యూటీ ఏంటి? ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేయాలన్నప్పుడు ఒకరింటి మీదకి పోతున్నప్పుడు ఆధారాలు ఉండాలి. ఒక మంత్రి గారేమో లెటర్ రాశారంటారు, మరి ఆ మంత్రి గారు లెటర్ రాశారా లేదనేది పోలీస్ శాఖ చెప్పాలి. మరి మంత్రి గారి ఇంటి మీదకి ఇంకో మంత్రి గారి ఇంటి మీదకి వెళ్తే